వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితి స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల పదిహేనవ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశికి వెళ్తారు. అలాగే రాహు మే ఇరవై ఒకటో తారీఖున మీనరాశిని వదిలిపెట్టి కుంభంలోకి వెళ్తారు. రాహుకేతువులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళ్తారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి ముప్పయో తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం.
వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏ రకమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది? నేను మొదటి నుండి చెప్తూ వచ్చాను, వృషభ రాశి వారు ఎంత కష్టపడ్డారో అంతకంత గొప్పగా ఉండేటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఏదో ఒక సంవత్సరం పరిపూర్ణంగా వీరు మిగతా అందరి మీద ఆధిపత్యాన్ని చూపిస్తారని గతంలో నేను చెప్పాను. ఇప్పుడు అదే రకమైనటువంటి గ్రహస్థితి కనబడుతూ ఉన్నది. మీరు గమనించండి, నేనే కాదు ఎవ్వరు చెప్పినా కూడా వృషభ రాశి is the top most రాశి in two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారు మిగిలిన అన్ని రాశుల మీద పరిపూర్ణమైనటువంటి చక్కటి ఇంపాక్ట్ని కలగజేస్తారు. వీళ్ళు డామినేటివ్గా ఉంటారు. ఎందుకు? దీనికి రీజన్ ఏంటి అంటే మూడు దీర్ఘ సంచార గ్రహాలు ఫేవరబుల్గా ఉండేటువంటి రాశి ఈ రాశి ఒకటే. అంటే అటు లాభస్థాన స్థిత శనేశ్వరుడు కానీ, దశమ కేంద్రంలో ఉన్నటువంటి రాహుగ్రహం కానీ, లేదా రెండవ స్థానంలో ఉండేటువంటి గురుడు కానీ, ఇలా మూడు దీర్ఘ సంచార గ్రహాలు పూర్తి స్థాయిలో యోగిస్తూ ఉన్నటువంటి రాశి వృషభం ఒక్కటే, ఇంకొక రాశి లేదు ఈ సంవత్సరంలో. సో వృషభ రాశి వారిదే ఈ సంవత్సరం మొత్తమును ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా కూడా వృషభ రాశి వాళ్ళే కనబడతారు. ఉద్యోగంలో సక్సెస్ వచ్చినా, వ్యాపారంలో పేర్లు వినబడినా, లేదో ఇంత లక్షల రూపాయలు సంపాదించుకున్నారన్నా, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి పదవులు వచ్చాయి అన్నా, లేదో ఇండియాకి గోల్డ్ మెడల్స్ పట్టుకొచ్చారు అన్నా, లేదా ఇంకో పెట్టుబడిలో డబ్బులు వచ్చాయన్నా, ఇంకా ఏ పేర్లు చూసినా వాళ్ళందరూ కూడా కృత్తిక నక్షత్రము, రోహిణీ నక్షత్రము, మృగశిర నక్షత్రము వాళ్లే కనబడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కావాలంటే మీరు చూసుకోండి. ఎందుకంటే మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమ, ధనాగమనాన్ని సూచిస్తూ ఉన్నాడు. గురుగ్రహం రెండవ స్థానంలో మే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత నుండి పూర్తి గురుబలం తోటి సౌభాగ్యం చ ధనాగమ అంటే ఎవరికైనా వివాహాది శుభ కార్యక్రమాలు జరగాలి అన్నా, సంతానం కలగాలి అన్నా, వంశవృద్ధి కలగాలి అన్నా, లేదా వస్తువులు, వాహనాలు, ఇళ్ళు ఇటువంటి వాటిని కొనుగోలు చేయాలి అన్నా, ఇటువంటి వాటన్నిటికీ గురుడు కారకత్వాన్ని వహిస్తూ ఆయన శుభ ఫలితాన్ని ఇస్తారు. అలాగే లాభస్థానస్థిత శనేశ్వరుడు సౌభాగ్య భాగ్యమారోగ్య, అటు లాభస్థానస్థిత శనేశ్వరుడు, లాభస్థానం అంటే పేరులోనే ఉంది, అటు ఆర్థిక లాభము, సంతాన లాభము, సౌభాగ్య లాభము, వ్యాపార లాభము, వస్తు లాభము, వస్త్ర లాభము, ఆరోగ్య లాభము, అలాగే రుణ బాధల నుండి బయటపడేటువంటి విషయాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, శనేశ్వరుడు లాభస్థానమందు ఉండగా ఒక గొప్ప శక్తివంతమైనటువంటి గ్రహం శనేశ్వరుడు లాభస్థానంలో ఉండగా వీరిని కొట్టేటువంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు, అంత బలంగా చెప్పచ్చు. దశమంలో రాహు ఉండడం, దశమ స్థానస్థిత రాహు, అందులోనూ ఉపచయయుక్తమైనటువంటి రాహుగ్రహం కేంద్ర స్థానంలో ఉండడం వల్ల వృషభ రాశి వారికి అది ఎనలేనటువంటి యోగాన్ని కలగజేస్తుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని దీర్ఘ సంచార గ్రహాలు ఈ రాశికి ఫేవర్గా ఉండడం వల్ల మొట్టమొదటిది వెల్త్, అంటే ఈ ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో ఈ రాశి వారు ఈ సంవత్సరం చాలా ఎక్కువగా వారు ఆర్థికంగా స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి ఎవరికి ఉద్యోగం లేదంటే, ఉద్యోగంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఒక స్థిరమైన ఉద్యోగం దొరకట్లేదు, ఈ సంవత్సరం దొరుకుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఎవరైనా కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటే గవర్నమెంట్లో పర్మనెంట్ అవుతాయి. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ క్రియాశీలకమైనటువంటి శక్తిగా ఎదిగి ఒక పదవీ యోగాన్ని వాళ్ళు సంపాదించుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వ పరంగా పదవులు రావడం లేదా ఉన్నతమైనటువంటి శాఖల్లో పనిచేసేటువంటి వారికి అత్యున్నతమైనటువంటి పురస్కారాలు లభించడం, అలాగే ఇంటా బయట అంటే కుటుంబ సభ్యుల దగ్గర బయట వాళ్ళ దగ్గర ఎనలేనటువంటి పేరు ప్రఖ్యాతలు, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి వస్తాయి. రెండో స్థానంలో గురుడు ఉన్నారు. అది మణిర్ముక్తా ఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం యాని కాని చ సర్వాణి ధనస్థానాద్వినిర్ణయ. మణులు, మాణిక్యాలు, రత్నాలు, వైఢూర్యాలు ఈ స్థానానికి సంబంధించినటువంటి వాటిలో గురుడు సంచారం చేస్తూ ఉన్నారు. ముఖస్థానము, నేత్రస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానమందు గురుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఆయా కారకుడు గురుడు. యజన కీర్తి గృహకాంచన పుత్రవస్త్ర అశ్వాధికారకో గురుహు. ఆయన ఏవైతే కారకత్వాలు ఆయనకు ఉన్నాయో యజ్ఞయాగాది క్రతువులు చేయడం అంటే ఎక్కువ దేవతారాధన, దేవతార్చన, దైవ దర్శనాలు, దైవభక్తికి సంబంధించినటువంటి విషయాలు, సత్కథా కాలక్షేపము, పురాణ శ్రవణం ఇటువంటి వాటికి అవకాశాన్ని కల్పిస్తాడు. అలాగే సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గృహం, ఇల్లు కొనుక్కోగలుగుతారు, ఇల్లు కట్టుకోగలుగుతారు, భూములు కొనుక్కోగలుగుతారు, బంగారం కొనుక్కోగలుగుతారు. గతంలో తాకట్టు పెట్టేశాం, గతంలో అమ్మేసుకున్నాం, ఆ బంగారం అంతా తిరిగి కొనుక్కోగలుగుతారు. సంతానం కలుగుతుంది, వస్త్రాలు కొనుక్కుంటారు, నూతనమైనటువంటి ఆభరణాలు, వస్తువులు, వస్త్రాలు, గృహోపకరణాలు, ఇళ్ళు, ఎన్ని మనం చెప్పుకున్నా తక్కువే. అంత భోగం పడుతుందా అండి? నిజంగా పడుతుంది. గమనించండి, ఈ గోచారం అనేటువంటిది ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి మే దగ్గర నుండి రాజయోగం పడుతుంది. మీరు ఖచ్చితమైనటువంటి విషయాలను పరిగణలోకి తీసుకుని చూడగలుగుతారు. కాబట్టి ఈ సంవత్సరం అంతా వృషభ రాశి వారిదే. చదువుకునేటువంటి వారికి, ఉద్యోగం చేసుకునేటువంటి వారికి, వివాహితులకి, అవివాహితులకి, ఇలా ఎవరికి చూసుకున్నా ఈ సంవత్సరం వృషభ రాశి వారు టాప్లో ఉంటారు. మీరు మే దగ్గర నుండి చూస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. స్వస్తి.